తన Voice of Common Man YouTube ఛానల్లో నన్ను, మధును, చలంబాబును జర్నలిస్టులుగా ఎన్నో అరాచకాలు చేస్తున్నామని, అలాగే వైశ్య సంఘంలో నేను, బింగుమల్ల శ్యాము, ఆనంద్ గురూజీ వైశ్య సంఘాన్ని అడ్డం పెట్టుకొని ఎన్నో దందాలు నడుపుతున్నామని చెప్పి మా మీద ఒక తప్పుడు న్యూస్ ప్రచురణ యూట్యూబ్లో ఇవ్వడం జరిగింది. దాన్ని మేమంతా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇక రెండు మాటల్లో ఆ సదరు జర్నలిస్ట్ యొక్క నిజస్వరూపాన్ని మీ ముందు బయట పెట్టదలుచుకున్నా. ఈయన ఆర్యవైశ్యులకు, నేను ఆర్యవైశ్య సంఘానికి, ఆర్యవైశ్యులకు నేను ఎంతో సేవ చేయాలి కాబట్టి ఆర్యవైశ్యులందరినీ సంఘటితం చేసి ఒక మీటింగ్ కండక్ట్ చేయమని చెప్పి మమ్మల్ని, నన్ను, బింగుమల్ల శ్యామ్ను ఒక 8, 9 నెలల క్రితం రిక్వెస్ట్ చేసుకుంటే మేము ఆయనతో సరే మంచిదే, ఏదో ఆర్యవైశ్యులకు మంచి జరిగే కార్యక్రమం చేపడతా అన్నాడు కాబట్టి ముందుకు వెళ్ళడం జరిగింది. కానీ మధ్యలో నీ కాన్సెప్ట్ ఏమి, అసలు ఆర్యవైశ్యులకు నువ్వు చేయబోయే కార్యక్రమం ఏమి చెప్పు అంటే, నేను ఇక్కడ చెప్పను, అది స్టేజ్ మీదనే చెప్తాను అని చెప్పడంతో ఎవరైనా చెప్పండి, ఏ తెలివి ఉన్న వాళ్ళైనా కానీ ఒక కాన్సెప్ట్ నచ్చకుండా, ఒక కాన్సెప్ట్ వినకుండా వారికి సపోర్ట్ చేస్తారా? అందుకు మేము అయితే మీకు మేము సపోర్ట్ ఇవ్వలేము, ఎందుకంటే మీరు స్టేజ్ మీద కాంట్రవర్సీ మాట్లాడితే అది it will effect to me, మాకు అది సంఘంలో మాకు ఎఫెక్ట్ ఇస్తుంది మీరు కాంట్రవర్సీ మాట్లాడితే అని చెప్పి మేము అప్పుడు విత్డ్రా చేసుకున్నాం. దాన్ని మనసులో పెట్టుకుని ఆయన ఈరోజు మా మీద ఒక ఐటమ్ ఇచ్చారు. ఇక ఇతని మీద నేను ఎందుకు ఆ అపోహపడ్డానికి కూడా నీకెందుకు అనుమానం వచ్చిందని కూడా ప్రతి ఒక్కరు ప్రశ్నించుకోవచ్చు. ఎందుకంటే ఇతని గురించి మొదటి నుంచి తెలుసు. గతంలో TV9 head Ravi Prakash గారి మీద కర్నూలులో దాడి చేశారు, ఇతను దాడి చేసినాడు. ఆ రోజు నేను తర్వాత నాకు పరిచయం అయిన తర్వాత రవిప్రకాష్ మీద ఎందుకు దాడి చేసినావని నేను ఇతన్ని అడిగాను.
అడిగితే నన్ను న్యూస్లు అన్నీ వాడుకున్నాడు కాబట్టి నాకు ఏదైనా హెల్ప్ చేయమని అడిగాను, అతను నాకు హెల్ప్ చేయడానికి తిరస్కరించినాడు, అందుకే నేను ఆ విధంగా నేను దాడి చేసినాను అన్నాడు. సరే, ఏ విధంగా హెల్ప్ చేయమని అడిగినావు అని అంటే, అప్పుడు ఉభయ రాష్ట్రంలో అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లో స్టూడియోలు పెట్టాలంటే బేసిక్గా ఈ రమణ ఒక స్టూడియో ఫోటోగ్రాఫరు, మంచి ఫోటోగ్రాఫరు, ఆళ్ళగడ్డలో మాకు సక్సెస్ఫుల్ ఫోటోగ్రాఫరు అని చెప్పి 1,80,00,000 రూపాయల ప్రాజెక్ట్ వరకు ఇచ్చి రవిప్రకాష్నే బ్లాక్మెయిల్ చేసిన మహానుభావుడు ఈయన. 1,80,00,000 రూపాయలు ఈయనకు స్టూడియోలు పెట్టడానికి ఆయనను డిమాండ్ చేస్తే ఆయన వినలేదంట, అందుకు అతని మీద దాడి చేశాడు. మళ్ళీ అదే రవిప్రకాష్ దగ్గర పోయినాడు, కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పినాడు. కాళ్ళు పట్టుకొని ఎందుకు క్షమాపణ చెప్పాడు? ఇతని మీద కేసు అక్కడ పెట్టేసరికి కేసు నుంచి బయటపడడానికి కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పి అది మళ్ళీ వీడియో తీపిచ్చి తనే మళ్ళీ దాన్ని సోషల్ మీడియాలో పెట్టించాడు. అంటే ఒక సైకో మెంటాలిటీ ఇతంది. ఈ సైకో మెంటాలిటీకి ఉన్నప్పుడు అంటే ప్రతి ఒక్కరి దగ్గర పోయేది. రవిప్రకాష్ దగ్గర పోయాడు, అతను వినకపోయేసరికి అతను దాడి చేశాడు. మళ్ళీ తర్వాత మా కుల పెద్ద ఆర్యవైశ్యుల ఆరాధ్య దైవంలాగా చూసుకుంటూ ఆర్యవైశ్యులకు అన్ని విధాలుగా ఎప్పుడు ఆర్యవైశ్యులు ఏ కార్యక్రమం చేపట్టినా ఆ ప్రతి ఒక్క పుణ్యక్షేత్రాల్లో ఆర్యవైశ్యులు చేసే సత్రాలకైతేమి, అన్నదానాలకైతేమి కోట్ల రూపాయలు విరాళాలు ఇస్తున్న టీజీ వెంకటేష్ గారి దగ్గరికి పోయి అప్పుడు నాకు నువ్వు నేను ఒక కాన్సెప్ట్ తీసుకున్నాను, నువ్వు నాకు సపోర్ట్ చేయాలని అడిగితే ఆ కాన్సెప్ట్ ఏందో చెప్పిన తర్వాత నేను వింటానని చెప్పి అతను నచ్చక అతనికి సపోర్ట్ చేయకపోయేసరికి మళ్ళీ ఆర్యవైశ్యుల్లోనూ వాడుకుంటున్న టీజీ వెంకటేష్ అని చెప్పి మన గౌరవ టీజీ వెంకటేష్ మీద ఒక ఐటమ్. అంటే చూడండి, ఇతను మళ్ళీ ఏవి సుబ్బారెడ్డి గారి దగ్గరికి పోయినాడు. ఆళ్ళగడ్డలో ఇతని స్నేహితునికి నాకే చెప్పాడు ఇతను, ఇదే రమణ నాకు చెప్పాడు, ఆర్యవైశ్యుల్లో ఒక స్నేహితునికి ఒక 50 లక్షల రూపాయలు పంచాయతీ చేస్తే తనకేదో వస్తుందనుకున్నాడో ఏమో తెలియదు. అది నేనేమంటే media ముందర మాట్లాడకూడదు, ఎందుకంటే దానికి రేపు పొద్దున అతనికి నాకు ఎవిడెన్స్ అడిగితే అతనిలాగా నేను మూర్ఖంగా నేను చెప్పలేను కదా, ఎంతో ఈ బెనిఫిట్ వస్తుందని ఏవి సుబ్బారెడ్డిని ఆ పంచాయతీ చేయమని అడిగితే ఆళ్ళగడ్డలో ఇద్దరు నాకు తెలిసిన వాళ్ళే, నేను పంచాయతీ చేయనని చెప్పడంతో మళ్ళీ ఏవి సుబ్బారెడ్డి మీద ఒక ఐటమ్ వేస్తాడు. అలాగే ఒక సజ్జల రామకృష్ణారెడ్డి గారి దగ్గర పోయినాడు గత ప్రభుత్వంలో. రాష్ట్రంలో తనకేదో అన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్లాస్టిక్ నిషేధం మీద ఒక పెద్ద ప్రాజెక్ట్ ఇతనికి అప్పజెప్పాలని సజ్జల రామకృష్ణారెడ్డి గారి దగ్గర పోయినాడు. ఆయన ఇతన్ని చూసి ఇతను ఒక సైకో అని చెప్పి ఇతన్ని దూరం పెట్టాడు. అతను మళ్ళీ 10 రోజులు ఫోన్ ఎత్తకపోయేసరికి సజ్జల రామకృష్ణారెడ్డి మీద ఒక ఐటమ్ వేసినాడు.
అంటే గతం ఇతని ఒక మెంటాలిటీ కోసం చెప్తున్నా. ఇప్పుడు మా దగ్గరకు వచ్చాడు. ఆర్యవైశ్యులకు కొన్ని వందల కోట్ల రూపాయలు ఆర్యవైశ్యులతో వాళ్ళతోనే ఏదో వందల కోట్ల విలువ చేసే విధంగా ఆర్యవైశ్యులను పెంపొందిస్తానన్నాడు. ఎలా పెంపొందిస్తారని మేము అడిగాం. ఏదో ప్రభుత్వం నుంచి 100 ఎకరాలు శాంక్షన్ చేయించుకోవాలంట. అది నా దగ్గర పెట్టిన ఆయన ప్రపోజల్. నేను ప్రభుత్వంతో మినిస్టర్ గారిని పట్టుకొని 100 ఎకరాలు శాంక్షన్ చేయించుకుంటే ఆ 100 ఎకరాల్లో 50 ఎకరాలు వృద్ధాశ్రమాలు కట్టి ఆర్యవైశ్యుల పెట్టుబడితో పెట్టి అతను లీడ్ చేస్తాడంట. మిగతా 100 ఎకరాలు రియల్ ఎస్టేట్ చేస్తాడంట. అప్పుడు కొన్ని వందల కోట్ల రూపాయల డబ్బులు వస్తాయంట. అది ఆర్యవైశ్యులకు ఖర్చు పెడతాడంట. ఏందండి ఇది? ఇది ఒక జోక్గా లేదు. ఏమిటి ఇస్తుందండి వందల ఎకరాలు ఒక కులానికి? ఇప్పుడు ఈ నంద్యాలలో ఒక 100 ఎకరాలు ఆర్యవైశ్యులకు ప్రభుత్వం కేటాయిస్తుందా? అది మనల్ని అడగమంటాడు. ఇటువంటి సైకో వ్యక్తి ఈరోజు సరే సీనియర్ జర్నలిస్ట్ అంటున్నాడు. ఒక సీనియర్ జర్నలిస్టు ఒక వ్యక్తి మీద ఆరోపణ చేస్తున్నప్పుడు కనీసం ఆ వ్యక్తి యొక్క వివరణ కోరేంత జ్ఞానముడిగా లేని స్థితిలో ఉన్నాడు ఈయన. ఒక వ్యక్తి మీద ఆరోపణ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఆ ఐటంలో వాళ్ళ వివరణ కూడా ఇవ్వాలా ఒక జర్నలిస్టుగా ఉన్నప్పుడు నువ్వు. అది కూడా ఇవ్వలేకపోతీవి ఆర్యవైశ్యులుగా. ఈరోజు చెప్తున్నా నేను, మళ్ళీ మేము నీకు సపోర్ట్ చేయలేదని చెప్పి మళ్ళీ ఒక 8 నెలల గ్యాప్ తర్వాత ఈ మధ్య జూన్ 30వ తారీఖున మన సౌజన్య ఫంక్షన్ హాల్లో నువ్వే స్వతహాగా అందరినీ కలిసి ఒక మీటింగ్ కండక్ట్ చేశావు. కేవలం 100 మంది కూడా రాలేకపోయినారు అక్కడికి. 100 మంది వచ్చిన 100 మంది కూడా నీ కాన్సెప్ట్ విని ఒకటే మాట అన్నారు, నీ కాన్సెప్ట్ ఏందో ఈయన కాన్సెప్ట్ ఏందో ఈయనకే తెలియదు, మనల్ని పిలిచినాడు అని చెప్పి నవ్వుకుంటూ పోయినాం. అంటే నీకు సపోర్ట్ చేస్తే ఒకటి, లేకుంటే ఐటమ్ ఇస్తావా? ఈరోజు చెప్తున్నా. ఆ తర్వాత నా దగ్గరికి నా ఇంటికి వచ్చాడు ఇతను. ఈరోజు నేను నా కులదేవత వాసవి మాత మీద ప్రమాణం చేసి చెప్తున్నా, రమ్మని చెప్పండి. ఈ రోజు కూడా నంద్యాల వాసవి మాత దేవాలయంలో వాసవి మాత విగ్రహంకి ఎదురుగా నిలబడి ప్రమాణం చేస్తా, అతను రమ్మనండి, ప్రమాణం చేయండి. నన్ను వడ్డీ లేకుండా 5 లక్షల రూపాయలు డబ్బులు అడిగాడు. వడ్డీ లేకుండా 5 లక్షల రూపాయలు డబ్బులు ఇయ్యి, నేను మీకు తర్వాత ఇచ్చుకుంటా అన్నాడు. సరే ఎప్పుడు ఇస్తావని అడిగా. ఇప్పుడు అప్పుడు అని కాదు, నా ఎప్పుడో ఎప్పుడైనా సరే నా దగ్గర ఉన్నప్పుడు ఇస్తా అని చెప్పి అంటాడు. నేను 5 లక్షల రూపాయలు ఇవ్వడానికి నేను విముఖత చూపించా. ఎందుకు ఇస్తాను చెప్పండి 5 లక్షల రూపాయలు అతనికి వడ్డీ లేకుండా నాకు ఇయ్యాలన్నాడు. గతంలో ఒకసారి నాకు కారు కొని అని చెప్పి వచ్చాడు నా ఇంటికి. ఇవన్నీ లేదని చెప్పమని చెప్పండి. అతని బిడ్డలను తీసుకురమ్మని, నా బిడ్డలను తీసుకుని వస్తా, అమ్మవారి మీద ప్రమాణం చేస్తాం, కాణిపాకంలో ఊరిక ప్రమాణం చేద్దాం. కారు కొనియాలని అడిగాడు. కారు కొనియడానికి లేకుంటే మళ్ళీ నా కారు తీసుకుపోయి కొన్ని రోజులు వాడుకొని ఏవి సుబ్బారెడ్డి గారి మీద ఒక కాంట్రవర్స్ ప్రోగ్రామ్ తీసేసరికి మళ్ళీ నాకు తెలిసి నేను నా కారు వెనక్కి తెప్పించుకున్నా. ఇటువంటి వ్యక్తిని మనం అతను ఈ విధంగా సోషల్ మీడియాలో చేసి మనల్ని అబాస్పాలు చేయడం అనేది చాలా తప్పు. ఈరోజు కోట్ల రూపాయలు మేము సంపాదించినామంటున్నాడు. ఈరోజు గుండెల మీద చేసుకొని బతుకుతున్నా, చెప్తున్నా, ఒకరి మోచేతి కింద నీళ్ళు, ఒకరి అన్యాక్రాంతమైన డబ్బులు, ఒకరికి దగ్గర బ్లాక్మెయిల్ చేసి సంపాదించే హీనమైన స్థితిలో శ్యామ్ సుందర్ లాల్ లేడు. రమణ గారు గుర్తుపెట్టుకోండి, అంత హీనమైన స్థితిలో నేను బతకట్లేదు. మొగసిరిగా దమ్మున్నవాని లెక్క వ్యాపారం చేసి సంపాదిస్తాను కానీ నీ లెక్క తప్పుడు కాన్సెప్ట్లు ఉన్నాయి. ఆర్యవైశ్యులందరినీ ఒక రాగా తీసుకొచ్చి అందరు ఆర్యవైశ్యులతో ఇప్పుడు రెండు రాష్ట్రాల ఆర్యవైశ్యుల దగ్గరికి పోయి ఒక్కొక్కరి దగ్గరికి పోయి కోట్ల రూపాయలు సంపాదిస్తాం మనం అని చెప్పి ఒక్కొక్క ఆర్యవైశ్యుని దగ్గరికి, ఆర్యవైశ్యులో ఉన్న ఇండస్ట్రియలిస్టుల దగ్గరికి, వ్యాపారవేత్తల దగ్గరికి ఒక్కొక్కరి తిరిగి మళ్ళీ ఆ ఫోటోను ఫేస్బుక్లలో అప్లోడ్ చేసి, అంటే ఈయన ఎంతో కష్టపడుతున్నాడు, ఈయన ఎంతమందికో నా రాష్ట్రాల్లో రెండు రాష్ట్రాల్లో ఉన్న ఆర్యవైశ్యులు అందరినీ ఇతనికి పరిచయము, అబ్బా ఇతనికి ఏదో గొప్ప అనిపించుకోవడం కోసం ఆ ఫోటోలన్నీ ఫేస్బుక్లలో సోషల్ మీడియాలో అప్లోడ్ చేసి ఒక మీటింగ్ కండక్ట్ చేసి ఏదో మోసం చేయబోయినావు. కానీ ఆర్యవైశ్యులకు వాసవి మాత అండ ఉంది కాబట్టి నీ మోసానికి ఎవరు బయట బలి కాలేకపోయినారు. ఈరోజు అదే చెప్తున్నా, ఆర్యవైశ్యులకు వాసవి మాత బలం ఉంది కాబట్టి నీ మోసానికి ఎవరు బలి కాలే. కలెక్టర్ల దగ్గరికి పోయి మేము ఫోటోలు తీసుకుంటామంటున్నాం. అంటే కలెక్టర్ దగ్గరికి పోయి ఫోటోలు తీసుకుంటే స్థానిక జిల్లా కలెక్టర్ స్థానికంగా ఎస్పీ గారు వచ్చినప్పుడు ఆయన గౌరవార్థంగా కలిసాం. ఆ ఫోటోను పెట్టడం తప్పు అనుకుంటే రెండు రాష్ట్రాల్లో నువ్వు వైశ్యులను, రాజకీయ నాయకులను, ఐషఫ్ ఇండస్ట్రియలిస్టులను, వ్యాపారస్తులను, ప్రముఖులను నువ్వు కలిసి ఆ ఫోటోలు నువ్వు అప్లోడ్ చేస్తే అదే భావమేనా ఇప్పుడు కూడా? సో యద్భావం తద్భవతి, నువ్వు ఏ విధంగా భావిస్తావో ఎదుటి వాళ్ళలో కూడా అదే తప్పు చూస్తావు. కాబట్టి ఇది ఇటువంటి తప్పుడి దానిను మనం పబ్లిక్ తిరస్కరిస్తున్నారు. ఈరోజు అందరూ మాకు ఫోన్లు చేస్తున్నారు. ఈరోజు ఆర్యవైశ్యుని అనుకుంటా అని చెప్తున్నాడు. ఏ రోజు ఆర్యవైశ్యుడిగా అతను ఒకరికి ఏమైనా సహాయం చేశాడా? నేను కౌన్సిలర్గా కోట్ల రూపాయలు సంపాదించానంట. కోట్ల రూపాయలు సంపాదించడానికి ఒక కౌన్సిలర్ కోట్ల రూపాయలు సంపాదించగలడా లేడా అనేది నంద్యాలలో ఇప్పటికి 42 మంది కౌన్సిలర్లు ఉన్నారు. గతంలో కొన్ని వందల మంది కౌన్సిలర్లు పనిచేసినారు. నేను పోనీ ప్రతిపక్షంలో ఉన్న కౌన్సిలర్గా కోట్ల రూపాయలు సంపాదిస్తానా?
చూడండి అతని మూర్ఖత్వం. అతని యొక్క ఏ ఒక్క ఆరోపణ కూడా కనీసం బేస్ లేదు. బేస్లెస్గా మళ్ళీ నేను సీనియర్ జర్నలిస్ట్ అంటాడు. ఆ కంప్యూటర్ మీద రాసుకొని <clears throat> ఆహాభావాలు చేసుకుంటూ <clears throat> item ఇచ్చి గొప్పగా అనుకుంటున్నాడు ఆయన. ఈ మధ్య రీసెంట్గా ఆర్యవైశ్య సంఘంలో మమ్మల్ని గ్రూపులలో చేర్చండి అని చెప్పి మా ఇంటికి వచ్చి బ్రతిమలాడి ఆయన ఆర్యవైశ్య గ్రూపులలో జాయిన్ అయ్యి ఇప్పుడు మళ్ళీ నా మీద పోస్టింగ్ పెట్టాడు. అంటే గ్రూపులలో పెట్టనీకే, బ్యాడ్ ప్రాపగాండా చేయనీకే. నువ్వు 5 లక్షల రూపాయలు డబ్బులు అడిగితే నేను ఇవ్వకపోతే నా మీద అపవాదు చేస్తావా? రైట్, ఈ రోజు నీకు ఛాలెంజ్ చేస్తున్నా నేను. నీ కూతుర్ను బిడ్డను నువ్వు తీసుకొని రండి, కాణిపాకంలో తడిబట్టల మీద నిలబడి నెత్తిన దీపం పెట్టుకొని ప్రమాణం చేద్దాం రండి. 5 లక్షల రూపాయలు నువ్వు అడిగినావా లేదా నన్ను? నేను ప్రమాణం చేస్తా. అంటే డబ్బులు ఇవ్వకపోతే నువ్వు మనిషిని దుర్మార్గుని అంటావా, తప్పుటోడు అంటావా? ఏ ఒక్క రూపాయి కూడా జర్నలిజంలో కానీ, రాజకీయంలో కానీ, కబ్జా రూపంగా కానీ, కులం పేరు చెప్పి కానీ నేను ఈరోజు ఏ ఒక్క రూపాయి కూడా అన్యాక్రాంతంగా సంపాదించలేదని చెప్పి నేను ప్రమాణం చేస్తా. ప్రమాణం వద్దు, నిరూపించగలిగితే నువ్వు నిరూపించు. నిరూపించగలిగితే గాంధీ చౌక్లో నీ పాదాలు కడిగి ఆ నీళ్ళని నెత్తిన పోసుకుంటా. లేకపోతే నువ్వు ఊరికే ఆర్యవైశ్య జాతికి క్షమాపణ చెప్పు చాలు. నీ ఒక సిగ్గుమాలిన వాణి నువ్వు. నీ యొక్క ఇన్ఎఫిషియన్సీ ఇప్పుడే చెప్తా నేను. నువ్వు ఇచ్చిన ఐటెంలో నేను, చలంబాబు, మధు కలిసి జర్నలిస్టు నాయకుల హోదాలో లక్షలు కోట్లు గడాయించినామన్నాడు. లక్షలు కోట్లు గడించినామంట. నెక్స్ట్ సెకండ్ ఐటెంలో మళ్ళీ ఆయన కంటిన్యూషన్లో జర్నలిజంలో అయితే ఏం సంపాదించలేనని కుల సంఘం దాంట్లోకి దిగినాడు అంట. అంటే చూడు, అతనే అన్నాడు లక్షల కోట్లు జర్నలిజం ముసుగు నాయకుల ముసుగులో సంపాదించినానంట. నెక్స్ట్ సెకండ్ ఏమి జర్నలిస్టుకి అయితే ఏం సంపాదించలేనని చెప్పి మళ్ళీ కుల సంఘం దాంట్లోకి పోయినాడంట. నంద్యాల పట్టణంలో ఆర్యవైశ్య సోదర సోదరీమణులారా, ఎంతమంది జిల్లా పదవులు రాష్ట్ర పదవులు అనుభవించిన వాళ్ళు మీరందరూ ఉండారు. మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి, ఆర్యవైశ్య సంఘంలో కుల పదవులు అనుభవించి డబ్బు సంపాదిస్తారా ఎవరన్నా? లేక మనమే డబ్బు ఖర్చు పెడతామా? కుల పదవి అనుభవించిన ప్రతి ఒక్కరికి తెలుసు ఇది. ఏ ఒక్కరు కూడా కులము అడ్డం పెట్టుకొని సంపాదన ఎలాంటి ఒక్క రూపాయి కూడా దాంట్లో సంపాదన రాదు. పైపెచ్చు ఎదురుగా మేము ఖర్చు పెట్టాలా? ఈ మొగానికి ఏ రోజైనా ఆర్యవైశ్య సంఘంలో తిరిగింటేనా, ఒక సేవా కార్యక్రమం చేసింటేనా, ఈ రోజుకి ఒక చిన్న సేవా కార్యక్రమం చేసినా నేనని చెప్పమనండి. ఒక చిన్న సేవా కార్యక్రమం ఒక వైశ్యులకు కానీ ఒక జర్నలిస్టులకు కానీ సాటి కులస్తులకు చేయలే, సాటి వృత్తి మనుషులకు చేయలే. ఈరోజు అందరినీ కామెంట్ చేసుకుంటే ఒక ప్యాషన్ అయిపోయింది అతనికి. పోస్టింగ్ పెట్టడము, శునకానందం పొందడము. ఏవి సుబ్బారెడ్డి గారి మీద పెట్టిన రోజు నేను అడిగిన అతన్ని, ఏమన్నా ఎందుకు పెట్టినావు అని చెప్పి అని. అంటే ఆ రోజు తన కూతురి పెళ్ళంట, ఏవి సుబ్బారెడ్డి గారి కూతురిది పెళ్ళంట, ఆ రోజు ఈ ఐటెం పెడితే ఆయన పీటల మీద మనశ్శాంతిగా కూర్చోకూడదంట. చూడండి ఇతని యొక్క శాడిజం. నాతోనే చెప్పాడు, ఎస్ నాతోనే చెప్పాడు ఆ మాట, తప్పన్నా అని చెప్పాను ఆ రోజు. ఇతని శాడిజం అటువంటిది. ఇటువంటి శాడిస్టులు ఖచ్చితంగా ప్రజలే తగిన బుద్ధి చెప్తారు. ఇంకోటి చెప్పాడు, ఎస్పీ స్థాయి అధికారితో విచారణ చేపట్టమని. Yes, open challenge. SP స్థాయి అధికారి కాదు, హైకోర్టు జడ్జితో ఎంక్వైరీ చేయించానండి. ఒక్క రూపాయ నేను ఏదన్నా కానీ కౌన్సిలర్ హోదాలో కానీ, జర్నలిస్టు హోదాలో కానీ, కుల సంఘం హోదాలో కానీ నేను ఎక్కడైనా కానీ అవినీతికి పాల్పడింటే నా తల తీసి కాళ్ళ ముందర పెడతా. ఒకవేళ మీరు నిరూపించలేకపోతే ఆర్యవైశ్య జాతి బిడ్డను అవమానం చేసినాము, సాటి ఆర్యవైశ్య జాతి బిడ్డను అవమానం చేసినాని ఒక క్షమాపణ వేడు నువ్వు చాలు. ఈరోజు ఆ విధంగా రెడీగా ఉన్నప్పుడు ఛాలెంజ్కి రా, ఓపెన్ ఛాలెంజ్కు. కాబట్టి ఖచ్చితంగా ఇటువంటివి అపవాదులు చేయడం అనేది ఒక తప్పు. ఇంకోటి చెప్పినాడు, నేను క్రిమినల్ కేసులను తప్పించుకోవడానికి జర్నలిస్టు వచ్చినానంట. నీ మొగానికి నేను ఎప్పుడు జర్నలిస్ట్ వచ్చింది కూడా తెలియదు. నా మీద క్రిమినల్ కేసు కొట్టేసిన తర్వాత సంవత్సరం తర్వాత నేను జర్నలిస్ట్గా మారా, అది కూడా తెలియదు. మళ్ళీ నేను సీనియర్ జర్నలిస్ట్ అంటావు. నేను జర్నలిస్ట్కి వచ్చింది 17 సంవత్సరాల క్రితం. నా మీద ఉన్న క్రిమినల్ కేసు తప్పుడు కేసు అని గౌరవ కోర్టు దాన్ని కొట్టేసిన తర్వాత నేను సంవత్సరం తర్వాత జర్నలిస్ట్గా వచ్చా. అది కూడా నీకు తెలియదు నీ ముఖానికి. జర్నలిస్టు ముసుగులో నేను తప్పు చేసినానంటావు, నేను జర్నలిస్టునే కాదంటావు. నేను జర్నలిస్టులు కాకుంటే గౌరవమైన ఒకటి ఆర్ఎస్ఎస్ బీజేపీ అనుబంధ సంస్థ అయిన సంస్థ నాకు రాష్ట్రంలో నేను రాసిన ఒక ఆర్టికల్కు గౌరవంగా నారద అవార్డు, స్టేట్ అవార్డు ఇచ్చింది. నీ ముఖానికి ఏ ఒక్కడ అవార్డు ఇంతవరకు తీసుకోలే, ఎందుకు? నిజాయితీగా రాయవు కాబట్టి. నువ్వు స్టేట్ అవార్డు తీసుకున్నా నేను, నారద అవార్డు. ఒకే ఐటెం, మా ధైర్యాన్ని చూసి దైవాలే తలదించగాని ఒక ఐటెం ఇచ్చి నేను అవార్డు తీసుకున్నా. నన్ను జర్నలిస్టే కాదు, జర్నలిస్టు ఎవరో కూడా తెలియదు. ఒక జర్నలిస్టు కష్టం వచ్చినప్పుడు ఏడన్నావు నువ్వు? ఒక జర్నలిస్టు నట్ట నడి రోడ్లో హత్య గావించబడితే ఎక్కడ ఉన్నావు? ఒక జర్నలిస్టు మీద తప్పుడు మర్డర్, అటెంప్ట్ మర్డర్ కేసు పెడితే ఎక్కడ ఉన్నావు? ఒక జర్నలిస్టును కొట్టినప్పుడు ఎక్కడున్నావు? జర్నలిస్టుల మీద దాడి చేసినప్పుడు ఎక్కడున్నావు? జర్నలిస్టుల మీద తప్పుడు కేసులు పెడితే మేము నిరాహార దీక్షలు చేస్తే ఎక్కడున్నావు? ఎక్కడో మూలన దాచిపెట్టుకున్నావు. నువ్వు ఈరోజు మాట్లాడతావు సిగ్గు లేకుండా.
మళ్ళీ పైపెచ్చు దాన్ని ఫరూక్ గారికి అంటగడతావా? నిజాయితీపరుడు ఫరూకు, 40 ఏళ్ళ అనుభవం ఉంది అతనికి. ఎవరు మంచి వాళ్ళో ఎవరు చెడ్డ వాళ్ళో నీతో చెప్పించుకునేంత హీన స్థాయిలో ఫరూక్ గారు కానీ ఫిరోజ్ గారు కానీ లేరు. నువ్వు ఒక సైకోవు. 40 ఏళ్ళ అనుభవం ఉన్న ఆయన ఎవరు మంచోళ్ళో ఎవరు చెడ్డోళ్ళో తెలుసుకోలేడని చెప్పి ఆయనకు నువ్వు సలహా ఇచ్చేంత స్థాయి నీకు లేదు. నువ్వు నిక్కర్లేసిండవు ఆయన రాజకీయంగా ఓనమాలు దిద్దినప్పుడు.